Hello, good morning guys. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మొన్న చెప్పినట్టే ఇవాళ కూడా మీకు ఒక మూవీ లిరిక్స్ చెప్తాను అనమాట. కొంతమంది యువకులు పుట్టుకతోనే వృద్ధులు, కొంతమంది వృద్ధులు పుట్టుకతోనే యుగ యుగాల ఆది పురుషులు, రాబోవు ఆది యుగ పురుషులు. కొంతమంది యువకులు పుట్టుకతోనే వృద్ధులు, కొంతమంది వృద్ధులు ఆది యుగ పురుషులు. దీన్ని సెర్చ్ చేసి ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో మీరేం చెప్పాలనుకుంటున్నారో చెప్పండి. ఇది డెప్త్ తెలిస్తే మీకు మీ జీవితం మీద ఒక క్లారిటీ అనేది వస్తుంది. ఇదే నేను చెప్పాలనుకున్న మెసేజ్. నేను ఈ వీడియో అయిపోయాక, ఈ వీడియో అప్లోడ్ చేశాక కామెంట్స్ అనేది చూస్తాను. ఖచ్చి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా కామెంట్ చేయండి. ఎందుకంటే కామెంట్ చేస్తేనే నాకు ఏంటన్నది తెలుస్తుంది. ఓకేనా? Thank you.